హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మీరందరు బాగున్నారని నేను భావిస్తూ ఉంటున్నాను. మనిషికి ఈ గ్యా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుండి మరి ఆ సమస్య నుండి మనము బయటపడాలి అని అంటే ఇప్పుడు ఈ వేడి వేడి ఆహార పదార్థాలు మనము తీసుకునే విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఆ వేడి వేడి పదార్థాలు ఏమిటి అంటే మరి గోధుమలతో చేసేటువంటి పదార్థాలు ఏవైనా సరే ఆ వేడి వేడి పదార్థాలను మనము తిన్నట్లయితే చపాతీలు లాంటివి అవి తిన్నప్పుడు అవి మనకి సహకరించలేదనంటే మనకి గ్యాస్ట్రిక్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనము మనకి శరీరంలో యాసిడ్ అనేది పెద్ద ప్రేగులో మొదలుకొని మ్యాక్సిమం యాసిడ్ అనేది ఉంటుంది. ఈ యాసిడ్కి తోడు మనము ఈ యొక్క మరి పిండి పదార్థాలతో చేసినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే మనము వేడి వేడిగా అధికంగా మనము మరి తింటామో అవి మన బాడీకి సహకరించినట్లయితే అవి మనకి మన శరీరానికి మనకి పడట్లేదని మనం గమనించుకోవాలి. చాలామంది ఇప్పుడు ఈరోజు గ్యాస్ట్రిక్తో గ్యాస్ట్రిక్ సమస్యతో చాలా బాధపడుతూ ఉంటున్నారు. మరి మన ఈ ఈ యొక్క బాడీకి శరీరం ఏ విధంగా లైనింగ్ ఉండి కప్పబడి ఉందో అలాగే పెద్ద ప్రేగులలో పెద్ద ప్రేగులో కానీ మనకి ఒక లైనింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇటువంటి పదార్థాలని మనము అధికంగా సేవించడం వలన మరి ఆ యొక్క పేగులు డ్యామేజ్ అయ్యే అవకాశం కానీ ఉంటుంది. కాబట్టి మనము కొన్ని పదార్థాలని మరి డాక్టర్ సం సంరక్షణలో తీసుకోవాలి. మరి పద్ధతిగా మరి తగ్గట్టుగా మనము తక్కువగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క గ్యాస్ట్రిక్ సమస్యతోటి మరి బయటపడే అవకాశం ఉందని మనం చాలాసార్లు విన్నాము. కాబట్టి ప్రియమైన నా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే గ్యాస్ట్రిక్ సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉంటుంటే మరి మీరు తీసుకునేటువంటి పదార్థాల విషయంలో పలు జాగ్రత్తలు డాక్టర్ సంరక్షణలో మరి సలహాలు తీసుకొని మీరు ఆ యొక్క పదార్థాలను తీసుకున్నట్లయితే మీరు చాలా వరకు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏది ఏ పదార్థం తిన్నా చాలా జాగ్రత్తగా మరి కొంచెంగా తినాలి. మరి అదేవిధంగా మనము ఇప్పుడు ఈ యొక్క స్వీట్ షాపులలో కానీ, బర్గర్లు కానీ, ఇటు పోతే సమోసాలు కానీ, ఇవన్నీ కూడా మనకి పిండి పదార్థాల ద్వారా తయారయ్యే తయారవుతూ ఉంటాయి. ఈ యొక్క పిండి పదార్థాలతో తినే ఆహారాలు మనకి గ్యాస్ట్రిక్ సమస్యకు గురి చేస్తూ ఉంటాయి. దాంతో పాటుగా మరి మనం పులుపు పదార్థాలు కూడా ఉన్నాయి కొన్ని. పులుపు పదార్థాలు తీసుకున్నట్లయితే మరి ఆ పులుపు ఎటువంటి పదార్థాలకు ఉంటుందో మీకు అవగాహన ఉండే ఉంటుంది. కాబట్టి పులుపు పదార్థాల విషయంలో కూడా మీరు పలు జాగ్రత్తలు తీసుకొని తక్కువగా తీసుకోవాలి. అధిక మోతాదుల్లో తీసుకోవటం వల్ల మీకు తేపులు వస్తాయి తేపులు వస్తాయి ప్లస్ గ్యాస్ ఫామ్ అవుతుంటుంది. ఆ కింది నుంచి కింది నుంచి గ్యాస్ కూడా మరి వెళ్తూ ఉంటుంది. అలాగే ఊకే పదే పదే తేపులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పులుపు పదార్థాల విషయంలో కూడా మీరు జాగ్రత్త వహించినట్లయితే మీరు గ్యాస్ట్రిక్ సమస్యతోటి మ్యాక్సిమం బయటపడతారు. దాంతోపాటుగా మీరు ఏ పదార్థాలు తీసుకున్నా మరి తక్కువగా తీసుకోవాలి. మరీ ఎక్కువగా తీసుకోకుండా తక్కువగా తీసుకోవడం ఒక ఒక అలవాటు చేసుకోవాలి. కనుక మీరు ఇంకా ఒక ఆహారాన్ని తిన్న తర్వాతకి మళ్ళీ ఆ యొక్క ఆహారం అరగక ముందే నువ్వు మీరు వెంటనే మళ్ళీ తక్కువ గ్యాప్లోనే మరి మరొక ఆహారాన్ని తీసుకోవడం వల్ల కూడా మీకు గ్యాస్ ఫామ్కి గ్యాస్ట్రిక్ సమస్యకి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కనుక మీరు తీసుకునే పదార్థాలు గోధుమలతో చేయబడిన పదార్థాలు, అలాగే పులుపు పదార్థాల విషయంలో పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీరు గ్యాస్ట్రిక్ సమస్యతోటి బయటపడే అవకాశం ఉందని మనం ఇప్పటిదాకా విన్నాము. కనుక ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఇంకొక పది మందికి సేవ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.